హలో ఆల్, టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా పాకిస్తాన్తో మ్యాచ్లో తాను చేసిన పరుగులు ఎంతో విలువైనవి అంటున్నాడు team India star pacer Mohammed Siraj. లో స్కోరింగ్ మ్యాచ్లో వికెట్ల మధ్య పరుగులు తీసి తాను జట్టు విజయంలో పాలు పంచుకోవడం సంతోషంగా ఉంది అన్నాడు. న్యూయార్క్ వేదికగా టీమిండియా ఆదివారం పాకిస్తాన్తో తలపడిన విషయం తెలిసిందే. బౌన్స్కు అనుకూలించిన నసావు కౌంటీ పిచ్పై పరుగులు రాబట్టేందుకు బ్యాటర్లంతా తిప్పలు పడ్డారు. ఈ క్రమంలో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా పంతొమ్మిది ఓవర్లలో కేవలం నూట పంతొమ్మిది పరుగులు మాత్రమే చేసి ఆలౌట్ అయింది. ఓపెనర్లు కెప్టెన్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ పూర్తిగా నిరాశపరచగా వన్ డౌన్ బ్యాటర్ రిషబ్ పంత్ నలభై రెండు పరుగులతో రాణించాడు. అతడి తర్వాతి స్థానాల్లో వచ్చిన అక్షర్ పటేల్ ఇరవై రన్స్ చేయగా సూర్యకుమార్ యాదవ్ ఏడు, శివం దూబే మూడు, హార్దిక్ పాండ్యా ఏడు, రవీంద్ర జడేజా సున్నా, అర్షదీప్ సింగ్ తొమ్మిది, జస్ప్రీత్ బుమ్రా సున్నా పరుగులు చేశారు. ఇక పదకొండో స్థానంలో వచ్చిన మహమ్మద్ సిరాజ్ ఏడు బంతులు ఎదుర్కొని ఏడు పరుగులతో అజేయంగా నిలిచాడు. ఈ రన్స్ కూడా డబుల్స్ ద్వారా లభించినవే. అయితే లక్ష్య ఛేదనలో పాకిస్తాన్ భారత బౌలర్ల దాటికి తడబాటుకు గురై నూట పదమూడు పరుగుల వద్దే నిలిచిపోయింది. ఫలితంగా ఆరు పరుగుల తేడాతో టీమిండియాను విజయం వరించింది. అద్భుతంగా బౌలింగ్ చేసిన బుమ్రాకు player of the match award దక్కింది. ఇక సిరాజ్ దాయాదితో మ్యాచ్లో నాలుగు ఓవర్ల కోటా పూర్తి చేసి పంతొమ్మిది పరుగులిచ్చాడు. కానీ ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. ఈ నేపథ్యంలో తాజాగా బీసీసీఐ ఇంటర్వ్యూలో మాట్లాడిన మహమ్మద్ సిరాజ్ కీలక సమయంలో బ్యాట్తో రాణించేందుకు కూడా తను నెట్స్లో తీవ్రంగా శ్రమించానని చెప్పుకొచ్చాడు. ఒక్కోసారి టెయిలెండర్ల పాత్రనే కీలకంగా మారుతుందని, పాక్తో మ్యాచ్లో తాను సాధించిన ఏడు పరుగులు ఎంత ముఖ్యమైనవో తెలిసి వచ్చిందని పేర్కొన్నాడు. జట్టును గెలిపించే క్రమంలో కీలక సమయంలో రాణించడం పట్ల తనకెంతో సంతోషంగా ఉందని హైదరాబాదీ స్టార్ సిరాజ్ హర్షం వ్యక్తం చేశాడు. పాకిస్తాన్తో మ్యాచ్ అంటే అంచనాలు ఎలా ఉంటాయో తెలుసునని, అయితే ఒత్తిడి దరిచేరనీయకుండా పక్కా ప్రణాళికతో బరిలోకి దిగినట్లు వెల్లడించారు.